Welcome to Z4 news. నేను మీ vamshi krishna Goud. Vamshi talks కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం telangana రాష్ట్రంలో ఎన్నికల సందడి మొదలైంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి ఊరు కూడా భాగంగా ఉంటుంది కాబట్టి ఈ సందడి అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఒక గొప్ప పండగలాగానే చెప్పవచ్చు. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు అనేటివి ఈ రాష్ట్రంలో కీలకము. ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు కింది స్థాయి ప్రజల్లోకి చేరాలంటే స్థానిక సంస్థలే ముఖ్యం కాబట్టి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఇలా స్థానిక సంస్థల లోకల్ బాడీస్కి సంబంధించిన ఎన్నికలకు సంబంధించి వాతావరణం వేడెక్కుతుంది. ఈ సందర్భంగా ఒక బర్నింగ్ టాపిక్ ఉంది, అదే బీసీలకు 42% రిజర్వేషన్లు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా 42% రిజర్వేషన్ల హామీని నిలబెట్టుకునే వచ్చే ఎన్నికలకు వెళ్తుందా, లేదా కాంగ్రెస్ పార్టీ మాట తప్పి మళ్ళీ రేవంత్ రెడ్డి బీసీలను మోసం చేసే విధంగా తమ పార్టీకి సంబంధించి మాత్రమే 42% రిజర్వేషన్లు ఇస్తామంటాడా అనేది వేచి చూద్దాం. ఇప్పుడు కనుక గమనించినట్టయితే అసలు ఈ రిజర్వేషన్ల కథ కమామిషను మనము గమనించినట్లయితే సాధ్యం కాని హామీలు ఎన్నికల ముందు ఇచ్చి ఆ తర్వాత ఆ వర్గాలను మోసం చేస్తున్నటువంటి రాజకీయ నాయకులు, పార్టీలు, ప్రభుత్వాలు ఎన్నో గతంలో చూసినాం. ఆ ప్రభుత్వాలకు కానీ ఆ పార్టీలకు కానీ ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్పే సందర్భాలు కూడా మనం చూసినాం. ఆ రకంగా గనక గమనించినట్టయితే బీసీలకు ఇదొక స్వర్ణయుగంగా చెప్పవచ్చు. నిజంగా ఏదైతే రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండో ఆయన హామీకి అనుగుణంగా గనక ఈ రిజర్వేషన్లను అమలు చేసి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళితే మాత్రం ఆయన నిజంగా చరిత్రలో నిలిచిపోతాడు. బీసీలకు ఒక స్వర్ణయుగంగా, ఒక గోల్డెన్ పీరియడ్గా ఉండేటువంటి అవకాశం ఇది చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి దాంట్లో 100 సీట్లకు 42 సీట్లు బీసీలకు ఇచ్చినట్టయితే ఒక మహిళ కావచ్చు, లేకపోతే ఒక బీసీ కులాలకు చెందిన ఏదో ఒక వ్యక్తి కావచ్చు, పురుషుడు కావచ్చు, ఒక స్థానిక సంస్థల ప్రజాప్రతినిధిగా నిలబడి అక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదొక స్వర్ణయుగంగా చెప్పవచ్చు. ఎప్పుడు ఇది అమలైనప్పుడు. అసలు ఈ అమలుకు సంబంధించిన విషయాలు ఈనాటి వార్తలకు సంబంధించి చూసినట్టయితే సాక్షి పేపర్లో ఒక వార్త రావడం జరిగింది. మద్దతు కూడగడదాం, బీసీ రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఆమోదం పొందేలా పార్టీలను కోరతాం, డిప్యూటీ cm భట్టి. అసెంబ్లీలో ఇచ్చిన మద్దతు పార్లమెంట్లో కూడా ఇస్తారన్న నమ్మకం ఉంది. బీసీ రిజర్వేషన్లు సహేతుకమని భావించే అన్ని పార్టీలను కలుస్తాం. ఇది ఈయన భట్టి ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. ఇక వేరే పత్రిక మనం గమనించినట్టయితే ఆంధ్రజ్యోతిలో చూసినట్టయితే ఆంధ్రజ్యోతి ఒక వార్త ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉందా? ఆర్డినెన్స్ న్యాయపరంగా నిలుస్తుందా? బీసీ రిజర్వేషన్ల ఆర్డినెన్స్ పై గవర్నర్ ప్రశ్నలు, అడ్వకేట్ జనరల్తో జిష్ణుదేవ్ వర్మ సమావేశం, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని అంశానికే చట్టానికే సవరణ, ఇది చట్టపరంగా ఉన్న హక్కేనన్న ఏజీ, మరింత మంది నిపుణులతో ఆర్డినెన్స్ పై చర్చిస్తున్న గవర్నర్, త్వరలోనే నిర్ణయం. ఇది ఈ సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. తర్వాత V6 పేపర్గా మనం చూసినట్టయితే బీసీ రిజర్వేషన్లపై బీఆర్ఎస్ బీజేపీ తలో దారి. బీసీ బిల్లులను 9వ షెడ్యూల్లో చేర్చాల్సిందేనంటున్న బీఆర్ఎస్ నేతలు, కుదరదని తేల్చి చెప్తున్న బీజేపీ లీడర్లు. ఒకవేళ చేర్చినా సుప్రీంకోర్టులో నిలవదంటూ కామెంట్లు. బీసీ రిజర్వేషన్ల అమలుకు 3 ఆప్షన్లు పెట్టుకున్న రాష్ట్ర సర్కారు. మొదటి ఆప్షన్గా 9వ షెడ్యూల్లో చేర్పించేందుకు చర్యలు, కేంద్రం కుదరదంటే ఆర్డినెన్స్తో జీవో ఇచ్చేలా కసరత్తు. ఇక మూడో ఆప్షన్ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇచ్చే యోచన. బీఆర్ఎస్ బీజేపీ తీరుపై కాంగ్రెస్ నేతల ఫైర్. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే బీసీ వర్గాలు ఈ విషయాన్ని అన్నీ కూడా జాగరూకతతో ఉన్నాయి, అప్రమత్తతతో ఉన్నాయి. నిజంగా ఎవరు కూడా బీసీ రిజర్వేషన్ల కోసం కానీ బీసీల హక్కుల కోసం కానీ గత దశాబ్దాలుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక రకాల ఉద్యమాలు జరుగుతున్నాయి. నిజంగా కొంతవరకు రాజ్యాంగం కల్పించిన హక్కుతోటి ఎస్సీ ఎస్టీలు కొంత ముందడుగు వేయడం జరుగుతుంది. ఎందుకంటే వారికి కేటాయించిన ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో వాళ్ళు ఉండడమే కాకుండా వాళ్ళు చట్టసభలలో ప్రవేశించి వారి హక్కులకు సంబంధించిన పాలసీలను తయారు చేసే వ్యక్తులుగా వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా అక్కడికి చేరుకున్నారు. నిజంగా కనుక బీసీలను చూసినట్టయితే ఇప్పటి వరకు కూడా అసెంబ్లీలో అడుగుపెట్టని కులాలు చాలా ఉన్నాయి. నిజంగా ఇది బాధాకరమైన విషయం. ఎందుకంటే సమాజానికి అంతటికీ ఒకే రకంగా చూడాల్సిన ప్రభుత్వం ఈ రకంగా బీసీలను వెనక్కు నెట్టు వస్తుంది. అది ఏ పార్టీ ఏ ప్రభుత్వం అనకుండా గతంలో ఉన్నటువంటి పార్టీలు ప్రభుత్వాలు అన్నీ చేసిన పనులే అవి. ఈ రకంగా బీసీలకు న్యాయం జరగాలి అని అంటే బీసీ వర్గాలు కూడా చట్టసభల్లో చేరి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మారే అవకాశం ఇప్పుడు లేని పరిస్థితి ఉంది. ఎందుకంటే దానికి రాజ్యాంగాన్ని సవర్ చేయాలి, అంత చిత్తశుద్ధి ఇప్పుడున్న పార్టీలకు ప్రభుత్వాలకు ఉంటుందని అంటే అది నిరాశ అవుతుంది. కానీ ప్రస్తుతం జరుగుతున్న సమస్య ఏంది అని అంటే స్థానిక సంస్థల్లో లోకల్ బాడీ ఎన్నికల్లో మేము ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అయ్యే శక్తి మాకు లేదు, అంత డబ్బు స్తోమత మాకు లేదు ఇప్పుడున్న డబ్బు రాజకీయాల్లో. కానీ మేము మా ఊర్లో సర్పంచ్గా గెలవాలనుకున్నా, మా ఊర్లో ఎంపీటీసీగా గెలవాలనుకున్నా, ఆ తర్వాత జెడ్పీటీసీ అయి జెడ్పీ చైర్మన్లుగా మా బీసీ వర్గాలు ముందుకు వెళ్ళాలంటే 42% కనుక మాకు కేటాయిస్తే ముందుకు వెళ్తామని చెప్పేసి అని అనుకున్నారు. నిజంగా కనుక ఈ వాటా మనం గమనించినట్లయితే మన రేవంత్ సర్కారు కులగణన చేసి 57%, 58% ఉందని చెప్పేసి చెప్పిన సందర్భం ఉంది. ఈ 58% రిజర్వేషన్లు కాకుండా 42% ఇస్తా అన్నా నిజంగా 42% చేయడం కూడా గొప్ప విషయంగానే బీసీ వర్గాలు భావిస్తున్నాయి. బీసీ మేధావులు కూడా దీని గురించి చర్చిస్తున్నారు. కానీ రేవంత్ సర్కార్ మాట నిలబెట్టుకోకపోతే మాత్రం భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి రేవంత్కి పుట్టగతులు ఉండేయని ఈ సందర్భంగా అనుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బీసీ డిక్లరేషన్ అని చెప్పేసి కామారెడ్డిలో వాళ్ళ పార్టీ అధికారికంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ రాహుల్ గాంధీని జాతీయ నాయకులను తీసుకొని కూర్చోబెట్టుకొని బీసీలకు మేము 42% ఇస్తాం, ఇది మా కామారెడ్డి డిక్లరేషన్ హామీ అని చెప్పేసి చెప్పిండ్రు. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? ఒకటో ఆప్షన్, రెండో ఆప్షన్, మూడో ఆప్షన్ అంటారు. ఈ మూడు ఆప్షన్లలో మూడో ఆప్షన్ ఏంది అని అంటే, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పరంగా కాంగ్రెస్ పార్టీలో కేటాయించినటువంటి సీట్లలో 42% ఇస్తామని అంటున్నారు. నిజంగా ఇది ఎంతవరకు న్యాయం అని మనం అనుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి ఉత్తర telangana లో చాలా మటుకు లేవు, సీట్లే లేవు. నిజంగా కూడా జిహెచ్ఎంసీలో కూడా సీట్లు లేవు. ఈ సందర్భంగా ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ లేని ప్రదేశాల్లో అక్కడ ఎవరైతే ఏంది నిలబడితే అనే పరిస్థితుల్లో అక్కడ బీసీలకు ఇచ్చేసి మమ అనిపించుకునే పరిస్థితి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తుందంటే ఇది బాధాకరమైన విషయం. ఇది బీసీ వర్గాలు అప్రమత్తతోటి ఉండాల్సిన విషయం. నిజంగా కూడా ఈ మూడో ఆప్షన్ని అంగీకరించే ప్రసక్తే లేదు. ఆ మూడో ఆప్షన్ అనేది అది వేస్ట్ ఆప్షన్ అని చెప్పేసి బీసీ వర్గాలు అనుకుంటున్నాయి. నిజంగా మొదటి ఆప్షన్ ఏంది అని అంటే, రాజ్యాంగ సవరణ తేవాలి అని అంటే ఇప్పుడు సమయం లేదు, దానికి న్యాయపరమైన చిక్కులు ఉంటాయి, లేకపోతే 50% రిజర్వేషన్లు దాటకూడదు అని చెప్పేసి ఏదైతే ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు తీర్పు ఉందో దానికి అనుగుణం మనం చేయలేమనంటే ఆ రకమైన మాటలు ఏవి కూడా నువ్వు కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పలేదు రేవంత్ రెడ్డి గారు. మీరు చెప్పింది ఏంది? అప్పుడు మేము బీసీలకు రిజర్వేషన్లు ఇస్తాం, 42% రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు చెప్తున్నది ఏంటి? దీంట్లో మొదట అడ్డంకి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ సహకరిస్తలేదని, బీజేపీ లేకపోతే బీఆర్ఎస్ సహకరిస్తలేదని, బీజేపీ కేంద్రంలో చట్టం చేస్తలేదని చెప్పేసి, లేకపోతే పార్లమెంట్లో మమ్మల్ని అడుగుపెట్టనిస్తలేరని చెప్పేసి, లేకపోతే రాజ్యాంగ సవరణ చేయనివ్వడం లేదని చెప్పేసి, 9వ షెడ్యూల్లో పెట్టడం లేదని చెప్పేసి, ఈ రకమైన అంశాలు ఏవి కూడా మీరు ఆ రోజు ప్రస్తావించలేదు. నిజంగా బీసీలకు మేము 42% రిజర్వేషన్ ఇస్తాము అని చెప్పారు. అవన్నీ కూడా మీరు బాధ్యతగా ఇప్పుడు పదవులు ఉన్నారు కాబట్టి ఈ అడ్డంకులన్నీ కూడా ఏమున్నా దాటుకొని మీరు 42% రిజర్వేషన్లు ఇవ్వాల్సిన తప్పనిసరి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. లేకపోతే కనుక బీసీ వర్గాలన్నీ కూడా కాంగ్రెస్ పార్టీని బైకాట్ చేసే ప్రమాదం మీకే ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తెరిగి మీరు 42% రిజర్వేషన్లతోటే బీసీలను ఎక్కడైతే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీలో నిలబెడుతున్నారో అధికారికంగా ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులతోటి 42% రిజర్వేషన్లు ఇవ్వాలి. బీసీలు 42% సర్పంచ్లు ఉండాలి, 42% ఎంపీటీసీలు ఉండాలి, 42% వార్డు మెంబర్లు ఉండాలి, 42% జెడ్పీటీసీలు ఉండాలి, 42% జెడ్పీ చైర్మన్లు కూడా ఈ రాష్ట్రంలో బీసీలు ఉండి ఉన్నప్పుడే నిజంగా మీరు చరిత్రలో ఉంటారు. లేకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ, రేవంత్ సర్కార్ బీసీలకు అన్యాయం చేయకుండా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఇక మరొక పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ మూడవసారి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి పార్టీ, జాతీయ పార్టీ, దేశంలో కాదు ప్రపంచంలోకెల్లా ఎక్కువ సభ్యత్వాలు ఉన్నాయని చెప్పుకుంటున్నటువంటి పార్టీ సంగతి చూద్దాం. నిజంగా భారతీయ జనతా పార్టీకి చిత్తశుద్ధి ఎంతవరకు ఉంది అని గమనించినట్టయితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ గురించి కూడా మాట్లాడాలి అని అనుకుంటారు. లేకపోతే బీఆర్ఎస్ లాగానే కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, లేకపోతే జనసేన ఉంది, టీడీపీ ఉంది, అన్ని పార్టీలు ఉన్నాయి. కానీ telangana లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దేశంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ. కాబట్టి ఇప్పుడు ఈ బాధ్యత ఎవరికి ఉంటుంది అని అంటే కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు మాత్రమే ఉంటుంది, వారికే పవర్ ఉంటుంది. కాబట్టి అధికారానికి ప్రజలు దూరం చేసినటువంటి పార్టీలను ఇప్పుడు వాటి గురించి మాట్లాడడం అప్రస్తుతంగా మనం భావించాల్సిన అవసరం ఉంటుంది. ఇక బీజేపీ విషయానికి వస్తే దేశంలో బీసీ నినాదాన్ని ఎత్తుకుంటుంది, బీసీని ప్రధానమంత్రిని చేసినాం, మూడోసారి బీసీ ప్రధానమంత్రి అయిండు అని చెప్తున్నాడు. నిజంగా కూడా బీజేపీకి చిత్తశుద్ధి ఉంటే, బీసీల పట్ల ప్రేమ ఉంటే మొన్న జరిగినటువంటి అధ్యక్షుని మార్పు జరిగింది. ఏదైతే కిషన్ రెడ్డి గారి తర్వాత రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షునిగా గద్దెనెక్కిర్రు. వారి పార్టీలోనే బీసీకి అవకాశం ఇయ్యలే. బీజేపీ పార్టీకి రాష్ట్ర అధ్యక్షునిగా కూడా ఒక బీసీకి అవకాశం ఇయ్యని మీరు ఇప్పుడు బీసీ నినాదము, బీసీ నినాదానికి మాకే పేటెంట్ ఉంటుంది అని చెప్పేసి కొందరు నేతలు బీజేపీ నాయకులు మాట్లాడడం నిజంగా హాస్యాస్పదం. నిజంగా కనుక గమనించినట్లయితే రామచంద్రరావు గారు బాధ్యతారహితంగా మాట్లాడిన మాటలు అంటే ఆయన పార్టీ మాటలే, ఆయన సిస్టమ్ నుంచి ఏబీపీ నుంచి వచ్చిన వ్యక్తిగా మాట్లాడుతున్నా అని చెప్తున్నాడు కాబట్టి ఆయన మాట్లాడితే భారతీయ జనతా పార్టీ మాట్లాడినట్టే. ఏమంటున్నాడు ఆయన అంటే telangana లో బీసీ రిజర్వేషన్ల బిల్లు కోసం 9వ షెడ్యూల్లో మేము చేర్చలేము, అది సుప్రీంకోర్టు అడ్డంకి ఉంటుంది అని అంటే, నిజంగా కనుక మీరు అనుకుంటే telangana లో 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం మేమే చేసినామని ఎలాగైతే మీరు జబ్బలు జరుచుకుంటున్నారో, అగ్రవర్ణ పేదల కోసం మీరు చేసినటువంటి 10% రిజర్వేషన్లను మేమే చేసినాం, మోడీ చేసిందని చెప్పుకుంటున్నారు కదా. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీలకు సంబంధించిన 42% రిజర్వేషన్ల బిల్లుకు మీరు ఎందుకు చేయలేరు? మీకు కోర్టులు లేకపోతే ఆ న్యాయస్థానాలు రాజ్యాంగాలు ఎందుకు మీకు అడ్డొస్తున్నాయి? ఈ విషయానికి మీకు నిజంగా చిత్తశుద్ధి లేదనే చెప్పాలి. ఎందుకంటే ఆయన బాధ్యతారహితంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, 9th షెడ్యూల్లో మేము చేర్చే అవకాశం లేదు, చేర్చము అని చెప్పేసి ఓపెన్గా ఆయన బీసీ రిజర్వేషన్లకు మేము వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ అని స్టేట్మెంట్ ఇవ్వడం బాధాకరం. నిజంగా గనక మీరు బీసీ రిజర్వేషన్లకు మద్దతు ఇవ్వకుండా telangana లో స్థానిక సంస్థల ఎన్నికల కోసం మీరు వెళితే మాత్రం గ్రామాల్లో మీ పార్టీకి 1-2 సీట్లు కూడా దక్కయని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు బీసీ రిజర్వేషన్లు అనేది ఒక కంపల్షన్ తయారైంది, ఒక అత్యవసర పరిస్థితి ఇప్పుడు telangana రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే బీసీ వర్గాలకు మొత్తం ఆశలు కలిగించి 42%లో నేను ఒక ఎంపీటీసీగా, నేను ఒక సర్పంచ్గా, నేను ఒక జెడ్పీటీసీగా ముందుంటా అని ఆశపడుతున్నటువంటి బీసీ వర్గాల ఆశలన్నీ అడియాశలు చేస్తే మాత్రం భారతీయ జనతా పార్టీకి కూడా పుట్టగతులు ఉండవని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఈనాటి కార్యక్రమం. మళ్ళీ తిరిగి మరొక ప్రత్యేక కార్యక్రమంలో vamshi talks లో మీ ముందు కలుద్దాం.
మీరు చూస్తున్నది Z4 news.